ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వేంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. చెప్పుకున్నాం కదండి నిన్న గానామృత కళ్యాణం గురించి. అలా కొంచెం స్టార్ట్ చేసాని చెప్పాం కదండి. తర్వాత ఈ ఫోటోకే మేము అన్నీ చేసేవాళ్ళమండి. తా అంటే జీలకర్ర బెల్లము, కంకణ దారను దారము, తర్వాత ఏమో స్వామివారికి యజ్ఞోపవేతము, కంక తాళిబొట్టు, జీలకర్ర బెల్లం అన్నీ ఫోటోకి చేసేవాళ్ళమి. ఫోటోకి చేస్తున్నప్పుడు ఫోటో గ్లాస్ ఉంటుంది కదండి, జారిపోయేవండి. చేసేవాళ్ళం కానీ జారిపోయేవి. అప్పుడు మా గురుగారిని నేను అడిగాను, ఆంటీ మనం ఇంత చేస్తున్నాము కదా, విగ్రహాలు ఎందుకు తెచ్చుకోకూడదు, మనం విగ్రహాలతో చేయొచ్చు కదా అని నేను అడిగానండి. అడిగితే మా గురుగారు చేయొచ్చమ్మా, కానీ మన దగ్గర విగ్రహాలు లేవు కదా, ఆలోచించుతాను ఈ విషయం గురించి, మంచి విషయమే, అవును నిజమే కదమ్మా, మనం ఇంత బాగా చేస్తున్నాం కదా, ఫోటోకి చేస్తుంటే నువ్వన్నట్టుగా అవుతుంది అని చెప్పి అన్నారండి. అని వెంటనే ఆలోచించినట్టున్నారండి. ఆలోచించి తర్వాత కళ్యాణం అండి మా అన్నయ్య ఇంట్లోనే చేసాం, కానీ ఫోటోకే చేసాము. అప్పుడు తర్వాత కళ్యాణము జ్యోతి గారని మా బ్యాచ్లో అండి, టీచర్ గారు అని పిలుస్తాను నేను, వాళ్ళ ఇంట్లో చేసామండి. చేసినప్పుడండి విగ్రహాలతో విగ్రహాలు తీసుకొచ్చారండి మా గురుగారు. స్వామివారివి అమ్మవారివి ఇద్దరు దేవేర్లు కలిసి విగ్రహాలు తీసుకొచ్చి గుళ్ళో గుళ్ళో అడిగారంటండి. అడిగితే అయ్యో పట్టుకెళ్ళండి అమ్మా కళ్యాణంకి అభిషేకానికే కదా అని చెప్పి ఇచ్చారంటండి. అప్పుడు మా గురువుగారు మనం కళ్యాణం చేస్తున్నాం కదా, ఉదయాన్నే అభిషేకం ఎందుకు చేయకూడదని ఆలోచించినట్టున్నారండి. నా ఆలోచన భావం ఒక అడుగు వేస్తే మా గురుగారు ఆలోచన ఇంకొక అడుగు వేసించే వేసింది వేశారండి. అలా అది ఆ విగ్రహాలు తీసుకొచ్చి తెల్లవారే అభిషేకం చేయడం స్టార్ట్ చేశారండి. ఫస్ట్ వాళ్ళ ఇంట్లోనే అభిషేకాలు స్టార్ట్ చేశారండి. అభిషేకం విష్ణు సహస్రనామంతో మేమేనండి, పంతులు గారు గట్రా కాదు, మేమే విష్ణు సహస్రనామంతో అభిషేకం తెల్లవారేనండి. తెల్లవారే ఆరు గంటలకల్లా స్టార్ట్ చేయించారు. విష్ణు సహస్రనామం చదివినంతసేపు కూడా పంచామృత అభిషేకాలతో ఉత్సవ విగ్రహాలకి మా గురుగారు అభిషేకం చేయించేవారండి. అభిషేకం అయిన అనంతరం మళ్ళీ స్వామివారిని శుభ్రపరిచి మళ్ళీ మళ్ళీ వస్త్రాలు కట్టి తల్ల తర్వాత ఒక రెండు పాటలు పాడించి ఆ అభిషేకం అయిన తర్వాత కొంచెం విరామం ఇచ్చి మళ్ళీ మేము టిఫిన్లని అవన్నీ చేసిన తర్వాత పైన లోపల కదండి మరి అభిషేకం చేసాము, మరి పూజ పెద్దగా చేయాలంటే లోపల సరిపోదు కదండి. అప్పుడు పైనేమో స్వామివారికి అమ్మవారిని తీసుకెళ్ళి మళ్ళీ అలంకరణ అంటే వస్త్రాలు బట్టలు కొంటాం కదండి కళ్యాణం అంటే, ఆ బట్టలు కట్టి స్వామికి అమ్మని అలంకరణ చేసి ఆసనాలన్నీ బాగా వేయించేవారండి. వేసి మళ్ళీ చెప్పాను కదండి, యథావిధిగా మనం అదే పూజకి అమ్మవారికి ఆసీనాలను ఎలా చేస్తామో పీటలు అవి పెట్టి ఇక్కడ బెంచీలు పెట్టించేవారండి. పెద్ద పెద్ద బెంచీలు పెట్టించి టేబుల్ కానీ పెట్టించి ఆసనాలు వేసి అప్పుడు స్వామిని అమ్మవారిని ఇద్దరు దేవేర్లు పెట్టి, వాళ్ళు కృష్ణుడు కూడా ఉన్నాడండి, అందువల్ల కృష్ణుని కూడా అలంకరణ చేశారు. చాలా భారీ ఎత్తున చేశారండి వాళ్ళ ఇంట్లో అమ్మవారిని. పెద్ద పెద్ద విగ్రహాలు అవ్వడం వల్ల చీరలు వస్త్రాలు కట్టి అమ్మవార్లకి చీరలు అవి కట్టి స్వామివారికి పంచి కట్టి అలంకరణ చేశారండి. అలంకరణ చేసిన తర్వాత మేము కళ్యాణం ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయడం జరిగిందండి. అప్పుడు నుంచి మెల్లగా స్టార్ట్ అయిన మా కళ్యాణం భారీ ఎత్తున కొంచెం భారీ ఎత్తున మా ఇంట్లో జరిగిందండి. ఇంకా అభిషేకాలతో విగ్రహాలతో మా ఇంట్లో చేసిన అనుభవంతో నేను అడిగానండి మా గురుగారిని. అడగగానే ఇలా చేశారండి. ఇంకా అంగరంగ వైభవంగా వాళ్ళ ఇంట్లో జరిగిందండి. అలా అమ్మవార్లు ఇద్దరిని తయారు చేసి పెట్టిన తర్వాత నుంచి కళ్యాణం ప్రాసెస్ అంతా చేయడానికి మా గురుగారు అందరూ ఇంకా పదిన్నర అలా అయిపోతుందండి. ఎందుకంటే మరి అందరూ రావాలి కదండి ఇంట్లో పనులు చేసుకొని. అప్పుడు కళ్యాణం ప్రాసెస్ అంతా చేయడానికి సిద్ధపరిచారు. అప్పుడు మంగళసూత్రాలండి, జీలకర్ర బెల్లం ఎప్పుడులాగే యథావిధిగా తలంబ్రాలు. తలంబ్రాలకి మనం కళ్యాణానికి ఏ విధంగా వాడతామండి స్వామివారి కళ్యాణానికి కొబ్బరి గురుడీలు, వెండి కొబ్బరి అవన్నీ అంటే ఇంక అంత కళ్యాణం ప్రాసెస్ అంతానండి. స్వామివారికి అలంకరించేసిన దండలు కాకుండా మళ్ళీ దండలు వేరేగా రెండు సార్లు తెప్పించేవారండి. తెప్పించి కళ్యాణం టైం అప్పుడు మళ్ళీ ఆ దండలు మళ్ళీ వేయించి అంతా ఇంకా కళ్యాణం ప్రాసెస్ అంతా అది ఏ విధంగా ఎలాగ చేసేవారు, ఏ టైంలో ఏవి ఏంటి అని ముందు మా ఇంట్లో డిస్కషన్ చేసుకున్నాం కదండి. స్వామివారిని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అంటే తెల్లవారుజామున నుండి మేలుకొలుపు, స్వామివారికి మేలుకొలుపు నుంచి స్టార్ట్ చేస్తారండి. మే స్వామివారిని మేలుకొలిపిన తర్వాత అప్పుడు మనం ఈ అభిషేకం అయిన తర్వాత అప్పుడు కళ్యాణం ప్రాసెస్ అండి. మా ఇంట్లో అభిషేకం చేసిన వీడియోస్ అవన్నీ ఉన్నాయండి. మేము కూడా సేమ్ ఆవిడ చేసినట్టుగానే తెల్లవారే అభిషేకం చేసామండి. మాకు పంతులు గారు వచ్చారండి. పంతులు గారిని పిలిచాము మేము. అభిషేకం చేసిన తర్వాతే మళ్ళీ కళ్యాణానికి మళ్ళీ స్వామివారికి మళ్ళీ నూతన వస్త్రాలు అవి ధరింపచేసి అలంకరణ చేసి అప్పుడు మేము కళ్యాణం చేసుకున్నామండి. మా ఇంట్లో అభిషేకం కళ్యాణం వీడియోస్ అవి పెడతారు, పెడతామండి, చూడండి అందరూ కూడా. అలా అలా స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు కళ్యాణంలోకి ఏ విధంగా చేస్తామో, కళ్యాణం ఏ ప్రాసెస్లో జరుగుతుంది అనేది మీకు మరిన్ని వీడియోస్లో నేను చెప్తానండి. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరూ మీరు చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.